ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదాశివాయ నమః. అందరికీ శుభోదయం. శ్రీ జ్యోతిష్య శాస్త్రం రాసుల తత్వములు. ఒకటి అగ్నితత్వం, మేషరాశి, సింహరాశి, ధనుస్సు రాశి. రెండు భూతత్వం, వృషభం, కన్యా, మకరం. మూడు వాయుతత్వం, మిథునం, తులా, కుంభం. నాలుగు జలతత్వ రాశులు, కర్కాటకం, వృశ్చికం, మీనరాశులు. ఇవండి ఈ రాశుల తత్వముల గురించి ఈ రోజుని మనం క్లాసు తీసుకుందాము. దాని గురించి వివరంగా సోదాహరణంగా మనం చెబుదాము. ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసారాల నుండి ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం, voice of B S K Prasad Siddhanti channel nine double four zero two double five double six nine. Voice of B S K Prasad Siddhanti channel ద్వారా, యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను మీకు చాలా వీడియోలు ప్రజెంట్ చేశాను. మీకు లెసన్స్ ద్వారా కూడా నేను జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, న్యూమరాలజీ కూడా చెప్తున్నాను. అందులో జ్యోతిష్ శాస్త్రంలో ఒక భాగంగా ఈ రోజుని రాసుల తత్వాల గురించి నేను చెప్తున్నాను. రాసులు పన్నెండు రాసులను మనం చెప్పుకున్నాము. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం అని చెప్పుకున్నాము. అంటే ఇవి పన్నెండు రాసులు. ఈ పన్నెండు రాసుల్ని కూడా తత్వాలు అంటే నాలుగు తత్వాల కింద విడగొట్టారు. ఒకటి అగ్నితత్వం, రెండవది భూతత్వం, మూడవది వాయుతత్వం, నాలుగవది జలతత్వం. ఈ యొక్క నాలుగు తత్వాల కింద విడగొట్టారు. ఈ నాలుగు తత్వాలకి కూడా పన్నెండు రాసుల్ని పంపకం చేస్తే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క తత్వానికి మూడేసి రాసులు వచ్చాయి. అన్నట్టయితే ఇప్పుడు అగ్నితత్వ రాశులు మేషం అయ్యింది, వృషభం సింహం అయ్యింది, ధనుస్సు అయ్యింది. తర్వాత భూతత్వ రాశుల కింద వృషభం, కన్యా, మకరం వచ్చాయి. వాయుతత్వ రాశుల కింద మిథునం, తుల, కుంభం వచ్చాయి. జలతత్వ రాశుల కింద కర్కాటక, వృశ్చికం, మీనం వచ్చింది. వీటిని ఇలా కేటగిరీస్ విడగొట్టారు. అయితే వీరి యొక్క తత్వాల గురించి మనం తెలుసుకున్నాము. అగ్నితత్వ రాశుల్లో తత్వము, అగ్నితత్వ రాశుల్లో పుట్టినవారు కానీ, లేదంటే అగ్నితత్వ రాశులలో ఎక్కువ గ్రహములు ఉండగా జన్మించిన వారు కానీ, లేదు అన్నట్టయితే అగ్నితత్వ రాశుల్లో ఉన్న గ్రహము ఆ దశ వచ్చినప్పుడు కానీ వారి యొక్క ప్రవర్తన ప్రవర్తన నియమావళి ఎలా ఉంటుందో నేను చెప్తాను. అగ్నితత్వ రాశులైన మేషం, సింహం, ధనుస్సుల్లో ఎక్కువ గ్రహంలో ఉండగా జన్మించిన వారు సాధారణంగా కూడా వీళ్ళ ఉష్ణత ఉష్ణతత్వం ఉంటుంది, వేడి శరీరం అయి ఉంటుంది. తర్వాత వీరికి నాయకత్వ లక్షణాలు ఉంటాయి, లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి.
నీ అంతటి వాడు లేడు అని మనం వారిని ఏదైనా శ్లాఘించినట్టయితే, పొగిడి పొడిగి పొగిడించుకున్నట్టయితే, పొగ పొగిడినట్టయితే వారు మనకి ఎంతటి పనైనా చేసి పెడతారు. వారు నిరాడంబరులుగా ఉండటానికి ప్రయత్నం చేస్తారు, కానీ ఆడంబరులే వాళ్ళు. నెక్స్ట్ ఏ పని చేయటానికైనా వాళ్ళు వెనుదీయరు, ఏ పనైనా సాహసంగా చేయగలరు, చేసే కెపాసిటీ వాళ్ళకు ఉంటుంది. తర్వాత వాళ్ళకి మన వాళ్ళకి ఎవరైనా అన్యాయం చేస్తారనుకోండి, మీరు క్షమించండి అని అడిగితే వాళ్ళు తప్పనిసరిగా క్షమించే క్షమిస్తారు. క్షమాగుణం ఇవ్వటంలో వాళ్ళకి వాళ్ళే సమర్థులు. తర్వాత వీరు ఏ పనైనా సరే కార్య ఆడంబరం లేకుండా, తర్వాత ఈ యొక్క విలంబన లేకుండా కార్యక్రమం వెంట వెంటనే చేసే అవకాశాలు వీళ్ళకైతే ఉన్నాయి. వీళ్ళు అన్ని విధాలా కూడా యోగ్యత పురుషులనే చెప్పవచ్చు మనం. ఈ యొక్క నెక్స్ట్ భూతత్వ రాశిలో పుట్టిన వాళ్ళ గురించి మనం చెప్పుకున్నాము. భూతత్వ రాశుల్లో మనం ఎవరెవరు చెప్పుకున్నాము అన్నట్టయితే వృషభం, కన్య, మీనం వాటిలో పుట్టిన వాళ్ళు భూతత్వ రాశుల కిందకు వస్తుంటారు. వృషభం, కన్య, మకరం వీటిలో పుట్టిన వాళ్ళు భూతత్వ రాశుల కిందకు వస్తుంటారు. అంటే ఇందులో ఎక్కువ గ్రహాలు ఉండగా పుట్టిన వాళ్ళు వీళ్ళకి కొంచెం శరీర దారుఢ్యం బాగుంటుంది, బాడీ స్టామినా వీళ్ళకి ఉండే అవకాశం ఉంది. వీళ్ళు భోజన ప్రియులు అవుతారు. వీరికి ఏది తిన్నా కూడా అరుగుతుంది. వీరికి ఏ విధమైన సమస్యలు కూడా ఉండకపోవచ్చు. వీరు మంచి ఆలోచన పరులు అవుతారు. ఏ పని చేయి చేయాలన్నా ముందుగానే ఆలోచన చేసి ఈ పని అవుతుందా లేదా అన్నది క్యాలిక్యులేషన్ చేసి ఆ పని అయ్యేలాగుంటేనే చేస్తారు, లేకపోతే చేయరని చెప్పేస్తారనమాట. వీళ్ళు యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం తెలుస్తుంది. వీళ్ళకి ఎవరితో ఎలా మాట్లాడాలో వీళ్ళకి తెలుస్తుంది. ఎవరితో ఏ విధంగా మాట్లాడితే మనకి స్పర్ధలు స్పర్ధలు అంటే గొడవలు రావో కూడా వీళ్ళకి తెలుస్తుంది. దాని ప్రకారంగా వీళ్ళు మాట్లాడుతూ ఉంటారనమాట. ముఖ్యంగా వీళ్ళు వ్యక్తిగత ప్రయోజనం గురించి ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. అంటే తన సొంత నిర్ణయాలు వల్ల తనకి నష్టం ఉందా లాభం ఉందా అనేది ఆలోచన చేసుకుంటుంటారు. ఎదుటి వాళ్ళ గురించి కూడా ఆలోచన చేసుకుంటూ ఉంటారనమాట. వీళ్ళు జనరల్గా ఇమేజినేషన్ చేయరు, వాస్తవానికి దగ్గరగా ఉంటారు. అంటే ఊహాలోకాల్లో విహరించరు, కానీ వాస్తవ జీవితంలో మటుకు ఉంటారు. ప్రతిదీ కూడా వాస్తవాన్ని ఆలోచన చేసి వాస్తవంలోనే బ్రతుకుతూ ఆ పని ప్రారంభం చేస్తే అది సక్సెస్ రేట్ బాగుంటుంది. ఎక్కువగా ఊహాలోకాల్లో విహరించే వాళ్ళు ఈ యొక్క రాశిలో పుట్టిన వాళ్ళు కానీ ఈ రాశిలో గ్రహాలు ఉన్న వాళ్ళు కానీ ఉండే అవకాశం ఎవరికీ లేదు. ఇది భూతత్వ రాశుల గురించి మనం చెప్పుకునేది.
ఇక మూడవది వాయుతత్వ రాశులు. వాయుతత్వ రాశుల గురించి మనం చెప్పుకోవాలన్నట్టయితే మనకి మిథునం, తర్వాత తుల, కుంభం ఈ వాయుతత్వ రాశులను వస్తాయి. అయితే ఇక్కడ మనకి ఈ రాశుల్లో కూడా మనం ఏం చెప్పుకున్నాం ఇందాక, భూతత్వ రాశులు, తర్వాత అగ్నితత్వ రాశుల గురించి చెప్పుకున్నాం. ఇందులోనే పుట్టిన వాళ్ళు దశమ స్థానంలో కానీ అగ్నితత్వ రాశి ఉన్న భూతత్వ రాశి ఉన్నప్పుడు కన్నా దానికి సంబంధించిన ఉద్యోగాలు చేసేవాళ్ళు అవుతారు. ఇక్కడ వాయుతత్వ రాశులు వీళ్ళు ఎవరైతే పుట్టారో వాయుతత్వ రాశులలో దశమ స్థానం కానీ ఏదైనా అయితే, అంటే దశమ స్థానం అంటే లగ్నాత్తు కూడా పదో ఇల్లు వాయుతత్వ రాశి అయినప్పుడు, మిథునం తుల కుంభ అయినప్పుడు వాళ్ళు వాళ్ళ వాళ్ళు పైలట్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఆకాశంలో విహరించే స్వభావాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ పైలట్ ఉద్యోగం చేయకపోయినప్పటికైనా సరే బిజినెస్ పరంగా కానీ, వృత్తిపరంగా కానీ, లేదంటే ఏదో రకంగా కానీ తరచు విమాన ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా వీళ్ళకి ఉంటుంటాయి. వీళ్ళకి ఊహాజనిత లోకాల్లో తిరుగుతూ ఉంటారు వీళ్ళు. తర్వాత వీళ్ళు సామాన్యంగా మంచి ఆలోచన పరులుగా ఉంటుంటారు. నెక్స్ట్ ఆలోచనలతోనే కాలం గడిపే అవకాశాలు కూడా ఉంటాయి. ఆలోచన ఉంటుంది, ఆలోచన ఇంప్లిమెంట్ చేస్తుంటారు. కానీ ఇక్కడ ఏంటంటే ఇందాక మనం భూతత్వ రాశికి వాయుతత్వ రాశికి డిఫరెన్స్ ఏంటంటే, భూతత్వ రాశిలో పుట్టిన వాళ్ళు ఊహాలోకాల్లో ఉండరు, వాస్తవాలు ఉంటారు. వీళ్ళు వాయుతత్వ రాశిలో పుట్టిన వాళ్ళు ఊహాలోకాలు ఎక్కువ ఉంటారు, వాస్తవానికి తక్కువ ఉంటారు. కానీ ఇది జాతకంలో కానీ గ్రహాలు కానీ అన్నీ బాగున్నట్టయితే మటుకు మళ్ళీ ఇది వాళ్ళ ఊహలో సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. జాతకంలో గ్రహాలు బాగోకపోతే ఆ యొక్క ఊహలో సక్సెస్ అయ్యే అవకాశాలు తక్కువగా ఉంటాయన్నమాట. అయితే వీళ్ళకి ఇన్వెన్షన్స్ చేస్తుంటారు, నూతన విషయాలు కనుక్కోవాలనే కాంక్ష వీరికి తరచుగా ఉంటూనే ఉంటుందన్నమాట. వీళ్ళు ఎప్పుడు కూడా ఊహలో బతుకుంటుంటారు కాబట్టి వీళ్ళు పొయిట్రీ పొయిట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దాని తర్వాత ఇందులో వాయుతత్వ రాశిలో పుట్టిన వాళ్ళు సామాజిక జీవితంలో ఆదర్శవంతులుగా ఉంటారన్నమాట. అంటే ఈయన్ని చూసి నేర్చుకోండి, చాలా మంచివాళ్ళు అని అనిపించుకునే అవకాశాలు ఉన్నాయి. వీరి జీవితంలో స్థిరపడటానికి చాలా కాలం పడుతుంది. అంటే ఈ యొక్క వాయుతత్వ రాశిలో పుట్టిన వాళ్ళకి లైఫ్లో సెటిల్ అవ్వటానికి కొంచెం లేట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్తున్నారనమాట. అంటే ఎవరు ఏ రాశులు అంటే మిథున మిథున రాశి, తులారాశి, కుంభరాశి ఆటలో పుట్టిన వాళ్ళు కానీ, ఆటలో గ్రహాలు సంచారం చేస్తుండగా ఉన్న వాళ్ళు కానీ, ఆటలో ఎక్కువ గ్రహాలు ఉండ ఉండగా పుట్టిన వాళ్ళు కానీ వీళ్ళకి ఈ యొక్క లక్షణాలు కలిగి ఉంటాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ మనకి జలతత్వ రాశులు. ఇక ఈ జలతత్వ రాశులు అన్నట్టయితే మనకి ఏమేమి వస్తాయి అన్నట్టయితే ఇక్కడ కర్కాటకం వస్తుంది, వృశ్చికం వస్తుంది, మీనం వస్తుంది జలతత్వ రాశులు.
ఇప్పుడు మనకి మూడు రకాల రాశులు అయ్యాయి. అగ్నితత్వం అయ్యింది, భూతత్వం అయ్యింది, వాయుతత్వం అయ్యింది. ఇప్పుడు జలతత్వ రాశులు. ఈ జలతత్వ రాశుల్లో ఎక్కువ గ్రహాలు ఉండగా పుట్టిన వాళ్ళు కానీ, జలతత్వ రాశులు పుట్టిన వాళ్ళు కానీ, గ్రహ జలతత్వ రాశులలో గ్రహములుండి ఆ గ్రహముల దశ అంతర్దశలు విదశలు వచ్చినప్పుడు కానీ వాళ్ళకి ఏ విధంగా ఉంటుందంటే వీళ్ళకి కల్పనా శక్తి ఎక్కువగా ఉంటుంది. తర్వాత భావావేశాలు ఎక్కువగా ఉంటుంటాయి. అందువల్ల వీళ్ళు రచనలు అంటే రైటింగ్ ప్రొఫెషన్లో ఉండే అవకాశాలు వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. అయితే వీరి జీవితం మీద ఎదటివారి ఇన్ఫ్లుయెన్స్ చాలా చాలా ఉంటుంది. అంటే ఎదటివారిని వీరు ఆదర్శంగా తీసుకుని వారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు వినే అవకాశాలు ఉంటాయి. జనరల్గా ఏంటంటే ఈ యొక్క జలతత్వ రాశుల్లో పుట్టిన వాళ్ళు కర్కట రాశిలో పుట్టినట్టయితే వీళ్ళు కర్కట రాశి కానీ, వృశ్చిక రాశి కానీ, మీనరాశిలో పుట్టిన వాళ్ళు అయితే వీళ్ళకి ఎదటి వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ వీళ్ళకి పడుతుంది. కాబట్టి ఒక చిన్నప్పుడు తల్లి ఇన్ఫ్లుయెన్స్ పడే అవకాశాలు ఉన్నాయి. తల్లి చెప్పినట్టుగా వింటారు, తర్వాత తండ్రి చెప్పినట్టుగా వింటారు, దాని తర్వాత గురువు చెప్పినట్టుగా వింటారు. అయినట్టయితే వీరిని మౌల్డ్ చేసుకోవడం చాలా కష్టం అవుతుంది. ఒక దానికి కానీ అలవాటు పడిపోతే ఒక ఒక తల్లికి చెప్పినట్టు విని తల్లి మాటకి కట్టుబాటు ఉన్నట్టయితే మంచి చెప్పినా చెడ్డ చెప్పినప్పుడైనా సరే అది యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం లేకుండా ఆలోచన చేయకుండా ఆవిడ చెప్పింది వీరు చేస్తుంటారు. అంటే సాధారణంగా తల్లి మంచి చెప్తుంది అనుకోండి, చెప్పరని నేనే అంటలేదు. కానీ ఎక్కడైనా ఎప్పుడైనా తల్లి చెడ్డ చెప్పినప్పటికైనా సరే వీళ్ళు దాన్ని గ్రహించలేరు. అంటే వీళ్ళు ఎదటివారి ఇన్ఫ్లుయెన్స్కి లొంగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి వీరికి. అవి కారణం ఏంటంటే ఇది ఈ రాశి యొక్క తత్వమే అటువంటిది. వీరిపై ఎదుటివారి యొక్క ప్రభావం బాగా పడుతుంది. అయితే వీరు ప్రతి చిన్న సంఘటనను కూడా అతిగా స్పందించే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ పైకి కనపడరు, కానీ లోపల అతిగానే స్పందిస్తుంటారు. వీరు ఎక్కువగా ఊహాకాలంలో ఊహాలోకాల్లో గడుపుతూ ఉంటారనమాట. అంటే ఈ జలతత్వ రాశుల యొక్క లక్షణాలు ఇవి. మనం ఇప్పుడు అగ్నితత్వ రాశి గురించి, భూతత్వ రాశి గురించి, వాయుతత్వ రాశి గురించి, జలతత్వ రాశి గురించి చెప్పుకున్నాం. అదేవిధంగా దశమ స్థానం కానీ జలతత్వ రాశి అయినట్టయితే, అంటే మనకి లగ్నాత్తు కూడా వృత్తి స్థానం కానీ జలతత్వ రాశి అన్నట్టయితే కర్కాటకం కానీ, వృత్తి కానీ, మీనం కానీ ఇది అయినట్లయితే వాళ్ళు షిప్పులో ప్రయాణం చేసేవాళ్ళు అవుతారు, తరచూ ఓడ ప్రయాణాలు చేసేవాళ్ళు అవుతారు, తర్వాత చేపలు పట్టేవాళ్ళు కూడా అవుతుంటారు, తర్వాత నీటితో సంబంధం ఉన్న వాళ్ళు కూడా వీళ్ళు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. అందరికీ నమస్సుమాంజలు.
నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K V Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదాశివాయ నమః.